పొలం ఎంత? ఏమైందమ్మా మీ పొలాలు కింద?
పొలాలు ఉన్నాయి సార్.
రమ్మా.
అవునండి, పొలాలు మొత్తం ఉన్నాయి సార్. పొలాలు ఉన్నాయి. పొలాలు ఉదయం ఆరు గంటలకు మా సార్ పొలం కాడికి పోయింది. పొలం కాడికి పోయినప్పుడు కాలువ ఫుల్లుగా వస్తుందని మోటార్లు లాగుదామని వెళ్ళింది. వెళ్ళేసరికి కొంచెం కొంచెం వస్తున్నాయి. తాడు ఆధారం ఏం లేక ఇంటికి వచ్చి వాళ్ళ డాడీని తీసుకొని ఆయన ఒక తాడు తీసుకొని పోయేసరికి మొత్తం మోటార్లు మునిగినాయి. మునిగినాయి. ఇక నాన్న వద్దులే, కాలువ పొర్లిపోతుంది, మన వల్ల కాదు, పుట్టుకున్న కాలువ కట్ అయిద్దేమో అనేసి వచ్చినాం. వచ్చాక ఒక ఆఫీసర్ అమ్మ అయితే వచ్చింది, ఎవరో ఒక అమ్మ వచ్చిన ఆమె ఏం చేసింది, వచ్చి తూములు ఏమైనా ఉంటే లేపుకుంటూ వచ్చినట్టయితే పై వాళ్ళకి ఫోన్ చేసో ఏదన్నా రిక్వెస్ట్ చేసో కొంచెం తూములు లేపుకుంటా గేట్లు ఎత్తుకుంటూ వస్తే అనీళ్ళు వెళ్ళిపోయాయి, కాలువ ఇటు తెగపోయేది. అవి ఏం చేయకోకుండా అంతలో కొన్ని చెప్పులు ఊడిపోతున్నాయి. ఆ చెప్పులు కడుక్కొని పోయారు అధికారులు వచ్చి, కానీ ఏమేం చేయలేదు సారు. మొత్తం ఒక అంత మాత్రం ఊరు పొలిమేర దాటిందో దాటలేదో కాలువ తెగిపోయింది. తెగిపోయిన పోవటం ఇటు కట్ట ఉన్నది, ఈ కట్ట అట్లా ఆపేసరికి మొత్తం ఊరు మీద పడ్డాయి. ఫస్ట్ ఆ కట్ట ఫ్లోట్ అయి ఫ్లోట్ అయి తెప్పలకి ఆ కట్ట ఎప్పుడైతే కట్టయిందో మొత్తం మళ్ళీ అటు పొలాల మీద పడ్డాయి. మొత్తం ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు అటున్న పొలాలు మొత్తం మనిషి లోతు ముంచుకొని నీట ముంచుకొని కంపట్టాలు.
ఆరు ఏడు వందల ఎకరాలు
ఇక అసలు చెప్పలేము సార్ ఆ గలీజు, అసలు అది పోతే పోయింది. గలీజు పెట్టి మేట మేట పెట్టే కాడ మేట పెట్టింది, కంప వచ్చే కాడ కంప వచ్చింది. ఏర్లు మొదళ్ళు ఎన్ని రకాలుగా ఉండాల్సినవి అన్ని అన్ని రకాలుగా వచ్చేసి పొలాల లాగిన మొత్తం మోటార్లు కొట్టపోయినాయి సారు. ట్రాక్టర్ పెట్టెలు ఒకటే నీళ్లు పడ్డాయి, అవి కూడా బావులకి దిగబడిపోయినాయి.
పొలం కొద్దిగా జరిగితే ఫోటో వస్తుంది.
మొత్తం అయ్యేం జరిగింది, మొత్తం వండి పట్టి ఉన్నాయి. సర్లే చూద్దాం అని పోతే ఏం లేదు వాటిల్లో అసలు. ఏం మళ్ళీ కొత్తవి కొనుక్కొని కొత్తవి చేసుకోవాల్సిందే. పొలం ఇంకా తేలేదు సార్, పొలం ఇంకా తేలేదు.
తూములు మొత్తం సీల్ చేసిరు సార్.
గేట్లు ఎత్తినట్టయితే మాకు తిప్పలే లేకపోయేది.
తూములు మొత్తం సీల్ చేసిరు సార్.
తూములు
సీల్ లాకులు చేసిరు సార్.
మొత్తం సీల్ చేసుకుంటూ పోయేది
ఏ తూములు మంచిగా ఆ తూముల వరకు లాకులు తీసినట్లయితే వెళ్ళిపోయేది, మాకు ఇంత ఇబ్బంది
లాకులు చేశారు సార్, ఎల్లింగ్లు పెట్టి
పైన సీల్ చేసుకుంటే పైకి వెళ్ళేసింది సార్ దానివల్ల ఇప్పుడు
ఉండకపోదు సార్. మొత్తం తూములు సీల్ చేసిరు సార్ మొత్తం.
ఆలేరు పోవడానికి ఎక్కడ నీళ్ళు వాటర్.
సడన్ గా వాళ్ళు చూడడానికి లేదు కదా సార్. ఇక ఎల్లింగ్ చేసిన
తూములన్నీ సీల్ చేయడం వల్ల ఈ సమస్య.
మా
సమస్య వచ్చింది.
సీల్ చేయడం వల్లనే ఈ సమస్య.
మాకు కట్ట గండి పడ్డది సార్.
పైకి వెళ్ళాలి, ఇక్కడ కళ్ళ ముందు ఖాళీ కట్టుకోవడానికి అవసరం లేదని కిందికి పోయి కింది తాగుతానికి అనుకుని తీసుకుపోయిన నీళ్ళకే మాకు ఈ ప్రాబ్లం వచ్చింది.
ఎస్ క్యాంపుల నుంచి ఒక్క చుక్క కూడా బయటికి రావట్లేదు సార్.